ఈరోజు మనం ఐకమత్యానికి సంబంధించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. నాలుగు ఆవులు ఒక పులి కథ. నాలుగు ఆవులు ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండి ప్రతిరోజు కూడా ఒక అడవిలోకి మేత వేయడానికి వెళ్ళేవి. ఎక్కడికి వెళ్ళేవి? ఎక్కడికి వెళ్ళేవి? ఎందుకు వెళ్ళేవి? మేత మేసేవి. కలిసిమెలిసి అవి ఉండేవి. అడవిలో ఏదైనా క్రూర జంతువు, పులి, సింహం లాంటి జంతువులు ఏదైనా వస్తే ఈ నాలుగు కూడా ఐకమత్యంతో వాటిని తమ కొమ్ములతో పొడిచి పారగొట్టేవి. వెళ్ళిపోయేదాకా కూడా వాటిని తరిమి తరిమి కొట్టేవి. అలా ఐకమత్యంగా ఉండేవి. తమ ప్రాణాలను అవి రక్షించుకునేవి. కొద్ది రోజుల తర్వాత వాటి మధ్య ఐక్యత చెడిపోయింది, స్నేహం చెడిపోయింది. ఒకరినొకరు మాట్లాడుకోవడం మానేశారు. ఈ ఆవు ఆ ఆవు మాట్లాడుకునేది కాదు. ఒకప్పుడు నాలుగు కలిసి ఒకే దగ్గర మేత మేసేవి. ఇప్పుడు నాలుగు దిక్కుల్లో వెళ్ళిపోయాయి. అటో దిక్కు ఇటో దిక్కులో నాలుగు వెళ్ళి మేత మేస్తూ ఉన్నాయి. ఇప్పుడు పులి వచ్చింది. ఇంతకుముందు నాలుగు ఉండేటప్పుడు భయపడేది పులి. ఇప్పుడు ఒంటరిగా ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క దాన్ని పట్టి చంపి తినడం మొదలుపెట్టింది. మిగతా ఆవులు చూస్తూనే ఉన్నాయి, కానీ పట్టించుకోలేదు. దాన్ని చంపింది కదా, దాని తర్వాత నన్నే చంపుతాయి, తనను చంపింది కదా, నెక్స్ట్ నా దగ్గరికే వస్తుంది పులి అని గ్రహించలేక ఏం పర్వాలేదులే అని అనుకుని వదిలేశారు. అలా వదిలేయడం వల్ల అన్ని ఆవులు కూడా తమ ప్రాణాలని కోల్పోయాయి. ఐకమత్యంగా ఉండేటప్పుడు తమ ప్రాణాలని కాపాడుకున్నాయి, కలిసిమెలిసి ఉన్నాయి, సంతోషంగా ఉన్నాయి, ఆనందంగా గడిపేవి. కానీ ఎప్పుడైతే స్నేహాన్ని చెడగొట్టుకున్నాయో, ఎప్పుడైతే విడిపోయాయో ఆవులన్నీ కూడా తమ ప్రాణాలని కూడా కోల్పోయాయి. కాబట్టి మనం కూడా మన ఇంట్లో కానీ, మన స్కూల్లో కానీ, మన ఊర్లో కానీ మన దగ్గర ఉన్న వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి, స్నేహంగా ఉండాలి. ఐకమత్యమే మహాబలం అన్నమాట. ఐకమత్యంతో ఉంటే మనకి మహాబలం, ఎంతో బలం వస్తుంది. చెప్పండి, ఐకమత్యమే మహాబలం. ఓకేనా?